అందరికీ నమస్తే. ధన త్రయోదశి రోజున కుబేర కుంచాన్ని పెట్టుకుంటాం. దీన్నే ధనలక్ష్మి కుంచం అంటాం. ఇది రాగి, వెండి, ఇత్తడిలో ఇలా గ్లాస్లా దొరుకుతుంటుంది. దీనిపైన శంకుచక్ర నామాలు ప్రింట్ అయి ఉంటాయన్నమాట. ఇటువంటి కుంచాన్ని తెచ్చుకొని దీన్ని అలంకరణ చేసుకొని మనము ఈ కుంచాన్ని తయారు చేసి పూజలో పెట్టుకోవడం వల్ల ఏ వస్తువులైతే ఈ కుంచంలో వేసి అమ్మవారి పూజలో పెట్టుకుంటామో అవి మన ఇంట్లో ఎప్పుడు కూడా నిండుగా ఉంటాయి, అక్షయంగా ఉంటాయని నమ్ముతాం అనమాట. అందుకనే ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కొంతమంది నిత్యం కూడా పెట్టుకుంటారు. ఇలా ఒక గ్లాస్ లాగా ఉంటుందండి. రాగి రాకోరుతుంది అంటారు కాబట్టి రాగి దొరికితే తెచ్చుకోండి. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత బియ్యం వేస్తూ శ్రీఫలం, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, వెండి కానీ బంగారం కానీ ఇవన్నీ వేసి మిగతా వస్తువులు ఏమీ లేకపోయినా బియ్యమైనా నిండుగా పోసి ఈ విధంగా కాయిన్స్ పేర్చి వాటి మీద గ్లాసుని పెట్టుకుంటారు. అయితే ఈ కుబేర కుంచాన్ని పెట్టుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ లేదు, ఎవరైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ వస్తువులని మన ఇంట్లో ఎప్పుడూ వృద్ధి చెందాలని కోరుకుంటూ అమ్మవారిని, కుబేరస్వామిని కోరుకుంటూ ఈ కుంచాన్ని ఏర్పాటు చేసుకుంటాము. మరి వీటిలో ఉన్న వస్తువులు ఏం చేయాలి, ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి అనేది పూర్తి వీడియో నా ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేసేయండి. శ్రీమాత్రే నమః.